గుడ్డి దెబ్బగా కాంగ్రెస్కు అధికారం వచ్చింది, ప్రజల్లో అభిమానం కాదు బోగస్ మాటలతో చెప్పిందని చెప్తున్నారు. చైతన్యవంతులైన తెలంగాణ ప్రజలు అంత ఈజీగా కాంగ్రెస్ మాటలు నమ్మారా? ఇంతకాలం నమ్మని మాటలు ఇప్పుడు నమ్మి అధికారం కట్టబెట్టారా? కట్టబెడితే ప్రజలను నయవంచన గురి చేసిందంటారు. ఎలా చెప్పగలరు? 1 ఇయర్లో ఎట్లా అంచనా వేయగలరు? కొలమానం ఏంటి మీకు?
Thank you Ramesh గారు ముందుగా ఈ అవకాశానికి. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఒకటి కాదు, రెండు కాదు, 420 హామీలు. అది కూడా ఎట్లాంటి హామీలు అంటే గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అంటారు కదా, అట్లా ఏది తోస్తే అది, ఎవరు ఏది అడిగితే అది, అంటే ఇక అరిచేతిలో వైకుంఠంలాగా హామీలు ఇచ్చి కూర్చున్నారు. కూర్చోవడమే కాకుండా గడువులు వాళ్ళే పెట్టినారు. కొంతమంది అడుగుతుంటారు మిత్రులు మమ్మల్ని, మీకు తొందర ఎందుకు, ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా అని. వాస్తవం ఏంటి అంటే గడువులు మేం పెట్టలేదు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అన్నారు. 6 రోజులు 6 గ్యారంటీల కింద 13 ముఖ్యమైన హామీలు, అవి కాకుండా 420 హామీలు, అందులో కూడా గడువులు వాళ్ళే పెట్టుకున్నారు. ఉదాహరణకి ఇప్పుడు నేను ఆశా వర్కర్ల దగ్గర పోయి వస్తా ఉన్నా, నేను వాళ్ళు పాపం దెబ్బలు తింటే వాళ్ళని పరామర్శించడానికి ఉస్మానియా హాస్పిటల్ అడ్మిట్ అయితే అక్కడ పోయి వచ్చాను. వాళ్ళు చెప్తున్నారు, అన్న మాకు 6 నెలల లోపల ఇస్తామన్నారు, 18,000 జీతం చేస్తామన్నారు, చేయలేదు. అట్లా ప్రతి వర్గానికి ప్రతి సెక్షన్కి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి మొత్తానికి 4 లక్షల ఓట్ల తేడాతో మాత్రమే నెగ్గారు. అయితే ప్రజాస్వామ్యంలో గెలుపు గెలిపే, గెలిచారు వాళ్ళు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. మరి ప్రతిపక్షంగా మేము చెప్పాల్సింది ఏంటి? హామీలు ఎంత మేరకు అమలైనాయి? 6 గ్యారంటీలో అర గ్యారంటీ మాత్రమే అమలైంది. 420 హామీల్లో ఇప్పటికి నాకు తెలిసినంత వరకు కనీసం 10 హామీలు కూడా అమలు కాలేదు. కాబట్టి వారు ఎన్ని చెప్పినా ఎంత చెప్పినా, ఇవాళ మీరు సోషల్ మీడియా చూసినా అదర్వైజ్ మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినా స్పష్టంగా కనబడే కొలమానం ఏంటంటే, బహుశా ఈ ముఖ్యమంత్రి తిన్నని తిట్లు స్వతంత్ర భారత చరిత్రలో ఒక సంవత్సరంలో ఏ ముఖ్యమంత్రి తినలేదు.
KTR తిడుతున్నాడా లేదా ప్రజలు తిడుతున్నారా?
మీరు మీ కెమెరాలు పంపిస్తే ఈరోజు కొండారెడ్డిపల్లి ముఖ్యమంత్రి గారి సొంత ఊరు, రుణమాఫీ అయ్యిందా లేదా NTV వాళ్ళనే మొత్తం ఆ ఊర్లో ఉండే రైతులను కూర్చోబెట్టి ఒకటే చోట మాట్లాడించండి.
సిరిసిల్లలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా సిరిసిల్ల ప్రజలు కూడా తిట్టిన సందర్భాలు ఉన్నాయి.
డెఫినెట్గా నేను అదే చెప్తున్నా. కాకపోతే అబద్ధాలు చెప్పకూడదు కదా. 100% రుణమాఫీ జరిగిందని ముఖ్యమంత్రి గారంటే నేనేమంటున్నా, కొండారెడ్డిపల్లిలో కానీ కొడంగల్లో కానీ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కానీ సొంత గ్రామంలో కానీ అక్కడైనా సరే మేము రాము. మీ NTV వాళ్ళు వెళ్ళి మీరు రైతులతో మాట్లాడండి. రైతులు కనుక 100% రుణమాఫీ అయ్యింది అని చెబితే, ఆ ఊర్లో కనుక ఒక తీర్మానం సంతకం పెట్టి 100% అయిందని ఇస్తే నేను ముమ్మాటికి రాజకీయాలు వదిలేస్తాను.